నమస్తే అన్న, నా వెనక కనబడుతున్న గ్లోబల్ అది భూమి అంటారు చూడు, ఆ విధంగా మన ఇండియా ఎక్కడ ఉందో కనబడుతుంది. మీకు చూపిస్తే ఇండియా ఎక్కడుందో. ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కానీ మన ఇండియా మాత్రం మర్చిపోము. చూడండి, అక్కడ కనబడుతుంది కదా, అక్కడ తిరుగుతుంది కదా, అదే మన ఏ దేశం వాడికి ఆ దేశం వాడికి కష్టంగా చూసుకుంటున్నారు గ్లోబల్ అది. చూడండి ఏ విధంగా వాటర్ పైన తిరుగుతున్నది. గాలి అయితే పిచ్చి గాలి ఉన్నది, కనబడుతుంది కదా అంతా సముద్రం, అంతా సముద్రమే చూడండి, అంతా అదే. పైన బ్రిడ్జ్ కూడా కనబడుతుంది చూడండి. చూడండి ఏ విధంగా చేసారు, కిరాకున్న అయితే మొత్తం మీద అయితే చూడండి. అంతా వాటర్ లోపల పోతున్న వాటర్, చేపలు మాత్రం లేవైతే. చూసారా వాటర్ ఫాల్స్ సెంటర్ కాలేజ్ మధ్యలో పెట్టారు అన్నట్టు మొత్తం చూపిస్తే చూడండి. నైట్లో బాగా లైటింగ్ వస్తుంది అంట, ఇక్కడ పనిచేసిన వాళ్ళు చెప్పారు. అయితే ఇది కాలేజీ కనబడుతుంది, కాలేజీ మధ్యలో అన్నట్టు అంత చూడండి. ఇది కనబడుతుందా ఇక్కడ నుంచి ఆ చివరి దాకా కనబడుతుందా? ఇదంతా లైబ్రరీ అంట. నాకు తెలియదు, ఫస్ట్ టైం నేను కూడా చూసి ఇంత పెద్ద ఉంటాయిందిరా బాబు అని. ఇలాగ వచ్చి గంటలు గంటలు కూర్చుంటారు కోవిడ్ వాళ్ళు వీళ్ళు. ఇదంతా అన్నట్టు కాలేజ్ దగ్గర లోపల పోయేదాకా బస్సులు వస్తాయి అన్నట్టు. అంత మెయిన్ రోడ్ కనబడుతుంది కదా, ఇదంతా అది చూడండి. మొత్తం బస్సు వస్తాయి ఈడాక, బస్సు వచ్చి అలాగే ఆడ దిగేసి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇక ఆడుతుంది అది గ్లోబ్ ఇది కూడా, కానీ నైట్లో తిరుగుతుంది అట, ఇప్పుడు తిరుగుతలేదు. ఎందుకు తిరుగుతలేదు అంటే ఇప్పుడు బంద్ ఉన్నాయి కదా, ఇప్పుడు కాలేజీలు బంద్ ఉన్నాయి, అందుకని చెప్పి బంద్ చేసారు. అయితే ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇక్కడ చూసారా, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నట్టు. ఎండ తగలకుండా ఇవన్నిటికీ ప్లాస్టిక్, అది అంతా ఒరిజినల్ అన్నట్టు. మన కంపెనీలో 10 సంవత్సరాలు అయిందట ఏసి, ఇప్పటివరకు చెత్త చెదర ఖరాబ్ కాకుండా ఉన్నది చూడండి ఏ విధంగా ఉన్నది పార్కింగ్ పెట్టుకునే ప్లేస్ ఇది. చూడండి ఎంత స్టాండర్డ్ ఉంటాయి అంటే బాగా స్టాండర్డ్ ఉంటాయి, ఒరిజినల్ అన్నట్టు. క్వాలిటీ పది ఎక్కువ రోజులు వస్తాయి అన్నట్టు ఇవంతా అవే. ఇదంతా సముద్రం పక్క పోట ఆనుకునే ఉన్నది. ఇదంతా సువేక్ అన్నట్టు. ఇక్కడనే పనిచేసేది చూడండి ఏ విధంగా వాటర్ ఫాల్స్ ఏ విధంగా ఉన్నది అంత ఏరియా అదే. అక్కడ సముద్రం చూపిస్తారండి. ఇదే గడ్డి మన ఇంటి ఇక్కడ ఎందుకు పనికిరాని గడ్డి, దేనికి షోకేజ్గా పెట్టుకుంటారు చూడు. దీన్ని అరబీలో వచ్చేసి ఆల్ఫా అంటారు, ఇది ఆల్ఫా అంటారు అరబీలా. చూసారా, ఇది మసీదు. కాలేజ్ లోపల కూడా ఉన్నది. ముందుగా వీడియో పెట్టినా కదా గల్లీకి ఒకటి ఖచ్చితంగా ఉన్నది అన్నట్టు, ఏరియా ఒకటి ఖచ్చితంగా పెడతారు ఇక్కడ మసీద్ మాత్రం. Subscribe my videos, please support me.